ఉషశ్రీ ప్రొడక్షన్స్ వారి 'పసిడి మనసులు' చక్కని కుటుంబ కథాచిత్రం. sobhanbabu, శారద ప్రధాన పాత్రలు ధరించారు. ఈ సినిమా పంతొమ్మిది వందల డెబ్బై మే పదహారున విడుదలైంది. కుటుంబ ప్రేక్షకులను అలరించింది. నిర్మాత పి. చిన్నపరెడ్డికి లాభాలు తెచ్చిపెట్టింది. సంగీత దర్శకుడు జి. అశ్వత్థామ వీనుల విందైన సంగీతం అందించారు. పాటలన్నీ హిట్ అయ్యాయి. పసిడి మనసులు చిత్రంలో గుమ్మడి చంద్రమోహన్, విజయలలిత, రామ్మోహన్, రాజబాబు, ఏడిద నాగేశ్వరరావు, కె వి చలం, అర్జా జనార్దన్రావు, బొడ్డపాటి, కె కె శర్మ, మీనాకుమారి, మాలతి, పుష్పకుమారి, పద్మాంజలి, నవీన, లక్ష్మి, జయా విజయ, సత్తిబాబు, విజయరాధిక ఏచూరి ఇతర నటీనటులు. పసిడి మనసులు చిత్రానికి మాటలు ఆరుద్ర, ఉషశ్రీ. కథ, స్క్రీన్ ప్లే చిన్నపరెడ్డి. నృత్యాలు కె ఎస్ రెడ్డి. కళ వి సూరన్న. ఛాయాగ్రహణం ఎం కన్నప్ప. నేపథ్య గానం ఘంటసాల, పి. సుశీల, బాలసుబ్రహ్మణ్యం, ఎల్ఆర్ ఈశ్వరి. ఈ చిత్రం విడుదలై యాభై ఐదు సంవత్సరాలు. పసిడి మనసులు చిత్రానికి సహాయ దర్శకులుగా పనిచేసిన ఏ మోహనగాంధీ, ఎస్ఎస్ రవిచంద్ర ఆ తరువాత దర్శకులుగా రాణించారు. ఉషశ్రీ ప్రొడక్షన్స్కు ఇది తొలి చిత్రం. sobhanbabu పురోగతికి సహాయపడింది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఈ సంస్థ శోభన్ బాబుతో విచిత్ర దాంపత్యం తీసింది. ఆ సినిమా కూడా విజయవంతమైంది. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో ఉషశ్రీ ప్రొడక్షన్స్ నిర్మించిన మరో సినిమా మానవుడు దానవుడు ఘన విజయం సాధించింది. sobhanbabu తారాపథం చేరుకున్నారు.
Subscribe to our channel.